దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వరం సన్నిధిలో శ్రీదేవి శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజున అమ్మవారు శైలపుత్రి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చేటువంటి, వారి సంపూర్ణ ఆశలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు ఇక్కడ ప్రారంభమైంది. దేవాలయంలో దేవాలయానికి సంబంధించినటువంటి బ్రాహ్మణోత్తముల సహకారంతో, దేవాలయ సిబ్బందితోటి వచ్చేటువంటి భక్తులకు ఈ ప్రభుత్వ పక్షాన్ని ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా సకల చర్యలను చేపట్టడం జరిగింది. నిన్నటి రోజే బతుకమ్మ పండగ ఆడతల్లందరూ కూడా ప్రకృతిని పూజించే, ఆరాధించేటువంటి పూల పండుగ కూడా ప్రారంభం కావడం, వేములవాడ పట్టణంతో పాటు అన్ని గ్రామాల్లో కూడా ఓ పండగ వాతావరణం ఏర్పడి ఈ శరన్నవ శరన్నవరాత్రులలో అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందేలా ప్రతినిత్యం కూడా అనేక గ్రామాల్లో అమ్మవారి ప్రతిమలు నెలకొల్పుకొని ప్రాణ ప్రతిష్ఠ కావింపజేసుకొని బ్రాహ్మణోత్తముల చేత ప్రతిరోజు అమ్మవారికి రకరకాల పూజా కైంకర్యాలను చేస్తూ అమ్మవారి కృపా కటాక్షాలు అందరికీ అందాలని, అందరూ బాగుండాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురవాలని, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితంతో, అశ్వతో, ఆరోగ్యంతో ముందుకు సాగాలని చెప్పని ఆ అమ్మవారిని, ఆ దేవి నవరాత్రుల సందర్భంగా ప్రార్థన చేస్తూ వేముల రాజన్న ఆలయ అభివృద్ధి కూడా జరుగుతున్న క్రమంలో గత నవంబర్ ఇరవై తేదీన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దేవాదాయ శాఖ మంత్రులు, జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఎనిమిది మంది మంత్రులు, గౌరవ శాసనసభ్యులు అనేక మంది సమక్షంలో వేసుకున్నటువంటి పునాది రాయికి పనులు ప్రారంభమయ్యే దశలో ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడు అని చెప్పని ఆ తల్లిని సందర్భంగా ప్రార్థన చేస్తూ ఇప్పటికే నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పుకు సంబంధించిన అంశం కానీ, డెబ్బై ఆరు కోట్లతో ఆలయ విస్తీర్ణ చేపే చేసేటువంటి పనులు కూడా ప్రారంభమవుతున్న సందర్భంలో, ముప్పై ఐదు కోట్లతో అన్న సత్రానికి సంబంధించినటువంటి కార్యక్రమం ప్రారంభమవుతున్న సందర్భంలో ఇప్పటికే శృంగేరి పీఠాధిపతులతో పలుమార్లు మరి వారి దగ్గరికి వెళ్ళి నమూనాలు చూపించి వారి సూచనలతోటి శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారి ఆలోచన అనుగుణంగా వారి ఆదేశాల మేరకు ఈ అభివృద్ధిలో ముందుకు పోతా ఉన్నాం. రెండు రోజుల క్రితమే శృంగేరికి వెళ్ళి తెలంగాణలో వచ్చే నెలలో జరిగేటువంటి వారి విజయయాత్రలో వేముల రాజన్న సన్నిధిలో కూడా రావాలని, స్వామివారికి దర్శనం చేసుకోవడంతో పాటు ఈ అభివృద్ధిలో వారి తీరుతెన్నులు చెప్పాలని చెప్పి అని కూడా వారి ప్రవచనాలు కూడా అందివ్వాలని చెప్పని కోరవడం జరిగింది. వారు వస్తామని మాట కూడా ఇచ్చిన సందర్భంలో రాబో రోజుల్లో తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనతోటి ఈ దేవాలయాన్ని ఈ వేములవాడ నియోజకవర్గం అభివృద్ధి పథంలో తీసుకోవడంపై ధ్యేయంగా పనిచేస్తామని ఈ శ్రీదేవి నవరాత్రుల సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు అందజేస్తూ అందరికీ మంచి జరగాలని, అందరూ బాగుండాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందజేయాలని చెప్పిన సందర్భంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. అందరికీ కూడా బతుకమ్మ పండుగ పర్వదినాలు ప్రారంభమైన సందర్భంగా, శ్రీదేవి శరణ్ నవరాత్రులు ప్రారంభమైన సందర్భంగా ముందు అందరికీ మా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర ఆశీస్సులు అందాలని చెప్పి, ఆ దేవి అమ్మవారి ఆశీస్సులు అందాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు.
రాజరాజేశ్వర దేవత రాజరాజేశ్వరి దేవత పూజాంగత్వేన ఆదో లక్ష్మీ గణపతి పూజాం కరిష్యే. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం హేరంబాయ నమః. మాత్రేమాన్ స్మరణే మాత్రేమాన్ నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సంతతగోష్ఠీరస్తు సమస్త సన్మంగళాని.
ఒక కొడగొట్టు.
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. సేనాయ నమః. స్వాహాయ నమః. మాతృభ్యో నమః. నిత్యమంగళాని భవంతు సంతతగోష్ఠీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
జగదంబ.